యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరు దీవించబడాలి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకమైన అప్డేట్స్ మీకు వస్తాయి. మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం. యెహోవా నీ ప్రార్థనలన్నీ సఫలపరచునుగాక. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు నీ ప్రార్థనలన్నీ కూడా సఫలం చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎంతవరకు అనేక సార్లు ప్రార్థన చేసావు, ఉపవాసాలు ఉన్నావు, మొర్రపెట్టావు, విజ్ఞాపన చేసావు, నీ కుటుంబం దీవించబడాలి, నీ పిల్లలు దీవించబడాలి, మీకు కలిగిన సమస్తం ఆశీర్వదించబడాలి, ఎంతో ప్రార్థన చేస్తావు. దేవుడు నీ ప్రార్థన విన్నాడు, నీ ప్రార్థనకి జవాబు ఇవ్వబోతున్నాడు. అందుకే ఈరోజు ఈ వాగ్దానం, నీ ప్రార్థనలన్నీ కూడా యెహోవా సఫలపరచబోతూ ఉన్నాడు. నువ్వేమైతే అడిగావో, ఏమైతే పొందుకోవాలని కోరుకున్నావో వాటన్నిటిని కూడా దేవుడు సఫలపరచబోతున్నాడు. నీ ఆలోచన అంతా కూడా నెరవేరబోతుంది. దేవుడిచ్చిన ప్రతి మాట నీ జీవితంలో నెరవేర్పులోనికి రాబోతుంది. నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం, నీకు కలిగిన సమస్తం కూడా దీవించబడబోతుంది, ఆశీర్వదించబడబోతుంది. ఉన్నతమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాల్లో చేస్తున్నాడు. రక్షణ కొరకు అడిగావా? నీ పిల్లల ఉద్యోగం కొరకు అడిగావా? నీ కుటుంబంలో నెమ్మది కొరకు అడిగావా? దేవుడు నువ్వేమైతే ప్రార్థనలు అడిగావో నీ ప్రార్థనలన్నీ కూడా దేవుడు సఫలపరచబోతున్నాడు. ఉన్నతమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. నీ కన్నీరు తుడుచుకో, నీ దుఃఖదినాలు సమాప్తం కాబోతున్నాయి. నిన్ను తలగా చేయబోతున్నాడు, నిన్ను పైవాడిగా చేయబోతున్నాడు, నిన్ను ఇచ్చేవాడిగా చేయబోతున్నాడు. నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నీ పిల్లలు అందరూ దీవించబడబోతున్నారు. ఎందుకంటే నీ ప్రార్థనను దేవుడు సఫలపరచబోతున్నాడు. సంతోషం రాబోతుంది, ఆనందం రాబోతుంది, గొప్ప మేలు జరగబోతుంది. నువ్వు ఊహించిన దానికంటే కూడా గొప్ప కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మీ ఇంటిలో, నీ కుటుంబంలో దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి నీ కన్నీరు తుడుచుకో, ప్రభు వైపు చూడు. నీ ప్రార్థనలన్నీ కూడా దేవుడు సఫలపరిచే సమయం వచ్చింది. అంటే నువ్వు ప్రభువులో ఆనందించి ఆయన సన్నిధిలో నువ్వు సాక్షిగా ఉండబోతున్నావు. నువ్వు అడిగిన దానికంటే కూడా గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుడు నిన్ను దీవించి వర్ధిలింప చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ ప్రార్థనలన్నీ సఫలపరుస్తాడని వాగ్దానం చేస్తావు. ఎంతమంది కష్టములో, కన్నీటిలో, వేదనలో, దుఃఖములో ఉన్నారో వారి ప్రార్థనలన్నీ కూడా నువ్వు సఫలం చేయబోతున్నా ప్రభువా. వారి వ్యాపారాలు దీవించబడునుగాక, వారి ఉద్యోగాలు దీవించబడునుగాక, వారి చేతి పనులు దీవించబడునుగాక. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. బలహీనంగా అనారోగ్యంతో ఉన్న వారిని యేసు నామములో స్వస్థపరచండి ప్రభువా. దేవుని బిడ్డ, ఎంతో ప్రార్థన చేస్తావు, ఎంతో మొర్రపెట్టావు, నీ ప్రార్థన దేవుడు విన్నాడు. నీ ప్రార్థన సఫలం చేయబోతున్నాడు ఆయన. ఒక్కొక్కరిని ఆశీర్వదించమని, దీవించమని, గొప్ప కార్యాలు చేయమని యేసు నామం పెట్టి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు నీ ప్రార్థనలన్నిటికీ గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుడు నీ ప్రార్థనలు విని నీ ప్రార్థనలన్నీ కూడా సఫలం చేయబోతున్నాడు. ఆ ప్రార్థనల జవాబు నువ్వు పొందుకోబోతున్నావు. దేవుని కృప ఈ రోజంతా కూడా మీకు తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.